నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
హుజూరాబాద్ నియోజకవర్గంలో గత 500 ఏళ్ల క్రితం రామ మందిరం నిర్మాణం పునర్జన్మ ఎత్తుకుంటూ నూతన మందిరం నిర్మాణం చేస్తున్న సందర్భంగా హుజూరాబాద్ నియోజకవర్గంలో జనవరి 1 నుంచి 15 తేదీ వరకు గడప గడపకు శ్రీరామ పూజిత అక్షంతల వితరణ మహోత్సవ అత్యంత వైభవంగా భక్తి శ్రద్ధలతో మహిళా భక్తులు కోలాటాలతో ర్యాలీగా వాడవాడా తిరుక్కుంటూ గడప గడపకు సీతారామ అక్షంతలు పంచినారు. ఈ కార్యక్రమంలో గంగాడి కృష్ణారెడ్డి, గుంటి శ్రీనివాస్, బుర్రా నటరాజ్, సురోజ్, ఆంజనేయులు అత్యధికంగా భక్తులు, ప్రజలు పాల్గొన్నారు.
తుపాకీ గుండ్లకు తన గుండె ఎదురు చూపి అయోధ్యలో గుడిపైన హిందూ జెండా పాతెర్రా.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, రాజా రామచంద్ర భగవాన్ కి.
గంగాడి కృష్ణారెడ్డి, హుజురాబాద్ న్యాయవాదిని. ఈరోజు 1వ తారీఖు జనవరి 1వ తారీఖు నుంచి దేశం మొత్తం కూడా ప్రతి హిందూ కుటుంబాన్ని దగ్గరికి అయోధ్యలోని రామ మందిరంలో నుంచి వచ్చినటువంటి అక్షింతలందరినీ కూడా ఇంటింటికి చేర్పించి గత 500 సంవత్సరాలుగా ఏదైతే అందరి 130 కోట్ల మంది ఆరాధ్య దైవమైనటువంటి శ్రీ రామచంద్రుని జన్మభూమి అయినటువంటి అయోధ్యలో రామాలయం కోసం నిర్మించడం కోసం అనేక సంవత్సరాలుగా 500 సంవత్సరాలుగా దానికోసం పోరాటం చేస్తున్నటువంటి పరిస్థితి. హిందువులు 2.5 లక్షల మంది పైగా ఆ యొక్క పోరాటంలో ప్రాణాలు కూడా వదులుకున్నటువంటి పరిస్థితిలో ఇన్ని రోజులకి 500 సంవత్సరాల తర్వాత ఈ హిందువులందరి యొక్క కళ సాకారమైనటువంటి రోజు జనవరి 22వ తారీఖు 2024 కాబోతున్నది. ఇంకా నెల రోజుల లోపట అయోధ్యలో భవ్యమైనటువంటి రామ మందిర నిర్మాణం పూర్తి అయి బాలరాముని విగ్రహ ప్రతిష్టా కార్యక్రమం జరగబోతున్నది. ఇట్టి కార్యక్రమానికి ప్రజలందరినీ కూడా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి హిందువులందరినీ కూడా భాగస్వామ్యం చేయాలన్న ఉద్దేశంతో, అదేవిధంగా రాముని యొక్క అక్షింతలు ఏవైతుంటాయో ప్రతి ఇంటికి చేర్పించాలని చెప్పి, అదేవిధంగా రాముని చిత్రపటాన్ని కూడా ప్రతి గడప గడపకు చేర్చి అందరినీ కూడా దాని భాగస్వామ్యం చేయాలని చెప్పి, అదేవిధంగా 22వ తారీఖు నాడు మధ్యాహ్నం నిర్వహించేటువంటి కార్యక్రమంలో అందరూ కూడా ఆలయాల వద్దకు చేరుకొని పూజలు చేసి ఈ యొక్క టెలివిజన్ ఇక్కడ స్క్రీన్లలో ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమాన్ని ప్రత్యక్షంగా వీక్షించాలని చెప్పి, ఆ రోజు రాత్రి ప్రతి ఇంటికి కూడా 5 దీపాలను వెలిగించి ఆనాడు ఏదైతే రావణాసురుడిని వధించిన తర్వాత అయోధ్యకు చేరుకున్నప్పుడు అక్కడ సందర్భంగా చేసినటువంటి దీపాలు వెలిగించి దీపావళి కార్యక్రమం ఏ రకంగా అయితే చేసిరో, ఇప్పుడు 500 సంవత్సరాలుగా పోరాటం తర్వాత రామునికి గుడి నిర్మాణం కాబోతుంది. కాబట్టి ఈ సందర్భంగా ప్రతి హిందువు కూడా 5 దీపాలు వెలిగించి 5 తక్కువ కాకుండా మన యొక్క రామ భక్తిని చాటుకోవడానికి ఇదొక అవకాశంగా దీన్ని మార్చుకొని దీనిలో పాల్గొనాలని చెప్పి, దీపాలు వెలిగించాలని చెప్పి, మరొక దీపావళి రెండవ దీపావళిగా చేసుకోవాలని చెప్పి దేశమంతా కూడా చేయబోతున్నారు. దానిలో మన హుజురాబాద్ ప్రాంత ప్రజలందరూ కూడా దానిలో భాగస్వామ్యం కావాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాము. అదేవిధంగా అయోధ్య రామ మందిరాన్ని కూడా వీలు చూసుకొని 27 జనవరి తర్వాత అందరికీ కూడా దర్శనార్థం ఉంటుంది కాబట్టి ఆలయం అందరం కూడా వెళ్ళి కుటుంబ సమేతంగా దర్శించుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ అన్ని కార్యక్రమాల్లో కూడా మన హుజురాబాద్ ప్రాంత ప్రజలు కూడా భాగస్వామ్యం అయి దీన్ని విజయవంతం చేయాల్సిందిగా అన్ని కుల మతాలకు, కులాలకు, వర్గాలకు, పార్టీలకు ఏదంటే అతీతంగా దీనిలో పాల్గొనాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం.
నా పేరు బుర్ర నటరాజ్. ఈరోజు అయోధ్య నుంచి వచ్చినటువంటి అక్షింతల కలశాలు ఏదైతే ఉన్నదో ఈరోజు రామ మందిరం జరగడం జరిగింది ఊరేగింపుగా. ఇవి 31వ తారీఖు వరకు రాములవారి ఆలయంలో పూజలు అందుకొని 1వ తారీఖు నుండి ప్రతి గడప గడప కూడా ఈ అక్షంతలు అందజేయడం జరుగుతుంది. ఏదైతే 22వ తారీఖు నాడు అయోధ్యలో మనకు ప్రతిష్ట జరుగుతున్నటువంటి సందర్భంలో అందరూ కూడా స్థానికంగా ఉన్నటువంటి గ్రామాల్లో ప్రతి గ్రామంలో కూడా స్థానికంగా ఉన్నటువంటి ఆలయాలకు చేరుకొని అక్కడ రాముల వారి భజనలు కానీ వారిని స్తుతించుకుంటూ ఈ యొక్క కార్యక్రమాల్లో మనం ఒక పండుగ వాతావరణంలో చేసుకోవాలనేది పిలుపునివ్వడం జరిగింది. కాబట్టి ఆ రోజు మనకు ఆరాధ్యుడైనటువంటి రాముల వారి పుట్టినటువంటి గడ్డపై మన ఆకాంక్ష నెరవేరుతుంది. అక్కడ మనం ఏదైతే రామాలయం నిర్మించుకోవాలనే కాంక్షను ఎంతోమంది దానికి ప్రాణాలొడ్డి ఈరోజు ఆ యొక్క కాంక్షను నెరవేర్చుకున్నటువంటి సందర్భం. కాబట్టి మనం అందరం కూడా ఒక దీపావళి పండుగలాగా జరుపుకోవాల్సిన ఆవశ్యకత ఉంది. మాతలందరూ కూడా మనం దీపావళి కార్తీక పౌర్ణమి పర్వదినాల్లో ఏ విధంగానైతే మన ఇండ్ల ముందు దీపాలను వెలిగించుకుంటామో ఆ రోజు 22వ తేదీ సాయంత్రం ప్రతి ఒక్కరు కూడా ఇంటి ముంగట మినిమం ఒక 5 దీపాలు, ఆ పైన మీకు వీలైనన్ని 5 మాత్రం తప్పకుండా వెలిగించుకోవాలనేది ఈ యొక్క క్షేత్ర ట్రస్ట్ వారి యొక్క పిలుపు. కాబట్టి అందరూ కూడా విధిగా సాయంత్రం 5 గంటలకు మీ మీ ఇండ్ల ముందు దీపాలను వెలిగించుకొని ఆ రాముల వారి కృపకు పాత్రులు కావాలని కోరుకుంటున్నాం. జై శ్రీరామ్.
గుంటి శ్రీనివాస్, శ్రీరామ జన్మభూమి తీర్థ క్షేత్ర ట్రస్టు ఎదులాపూర్కు సంబంధించి జిల్లా బాధ్యుని నేను. శ్రీరామ జన్మభూమిలో ప్రస్తుతం నిర్మితమైనటువంటి అయోధ్య రామాలయం జనవరి 22వ తేదీన ప్రతిష్టాపన కార్యక్రమం జరగబోతుంది. ఈ సందర్భంగా ప్రతి గడప గడపకి కూడా అయోధ్య నుండి వచ్చినటువంటి రామ అక్షంతల్ని చేర్చాలి అనేటువంటి సంకల్పంతో ఈరోజు మన హుజురాబాద్లో ఈ అక్షంతల్ని రామాలయానికి తీసుకురావడం జరిగింది. ఇప్పుడే ఆ అక్షంతల్ని 1వ తారీఖు నుండి 15వ తారీఖు వరకు జరిగేటువంటి కార్యక్రమంలో ప్రతి గడప గడపకి కూడా చేర్చడం జరుగుతుంది. తర్వాత 22వ తారీఖు ప్రతిష్ట సందర్భంగా ప్రతి ఇంటి నుండి కూడా దేవాలయ ప్రాంతానికి విచ్చేసి ఈ యొక్క కార్యక్రమాన్ని దేవాలయ ప్రాంగణంలో పెద్ద ఎత్తున రామ భక్తులందరూ కూడా జరుపుకోవాల్సిందిగా శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ వాళ్ళు పిలుపునిస్తున్నారు. కాబట్టి ఆ రోజు ఉదయం 11 గంటల నుండి 2 గంటల వరకు జరిగేటువంటి ఈ యొక్క కార్యక్రమంలో హిందూ భక్తులందరూ కూడా, రామ భక్తులందరూ కూడా పాల్గొనాల్సిందిగా కోరుతున్నాం.